రేపే చివరి కార్తీక సోమవారం అండి. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున ఈ కూర వండినా తిన్నా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. పైగా అప్పుల పాలైపోతారు. 7 జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. ఎందుకు అంటే ఇంట్లో ఆడవారు చాలామంది కూడా నార్మల్గా తెలియక నాన్ వెజ్ ఒక్కటే తినకుండా ఉంటే సరిపోతుంది కదా, ఇక మిగిలిన కూరలు ఏవైనా కూడా వండుకొని తినవచ్చు కదా అని చెప్పి పొరపాటున తెలుసో తెలియకో వండకూడని కూరలు వండటం వల్ల చేసిన పూజలకి కూడా పుణ్య ఫలితం అనేది అందకుండా పోతుంది. పైగా ఆ కూరలు తినడం వల్ల కొన్ని యొక్క గ్రహాల యొక్క వ్యతిరేక పరిస్థితులు అనేవి మీకు కలిగి లేనిపోని కష్టాలు అనేవి వచ్చి పడతాయన్నమాట. కాబట్టి ఈ యొక్క వీడియోలో పూర్తి వివరాలైతే వివరించడం జరిగింది. ఏ కూర వండాలి, ఏ కూర వండకూడదు, రేపు కార్తీక సోమవారం 4వ వారం అంటే చివరి వారం కావడాన ఎటువంటి నియమాలతోటి ఈశ్వరుణ్ణి ఆరాధించాలి, ఇవన్నీ కూడా వివరించడం అయితే జరిగింది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ శివయ్య మీద మీకు నమ్మకం ఉంటే కనుక ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనకి కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం కూడా ఎంతో పర్వదినంగా మనం భావిస్తూ ఉంటాము. చక్కగా ఉదయాన్నే నిద్రలేచి మంచిగా తలస్నానం చేసుకొని శివయ్యకు దీపారాధన చేసుకొని శివాలయాలకు వెళ్ళి శివాలయ ప్రాంగణంలో కూడా దీపారాధన చేసుకొని చక్కగా శివయ్యకు అభిషేకాలు చేయించుకొని అర్చనలు చేయించుకొని వనభోజనాలకు వెళ్ళి కార్తీక స్నానాలు చేసుకుంటూ నదీ స్నానాలు చేసుకుంటూ సముద్ర స్నానాలు చేసుకుంటూ ఈ నెలంతా కూడా ఆ శివయ్య నామస్మరణతో ప్రపంచమంతా కూడా దద్దరిల్లిపోతూ ఉంటుందన్నమాట. కోటి దీపోత్సవాలు అని చెప్పి, లక్ష దీపోత్సవాలు అని చెప్పి, రుద్రాభిషేకాలు అని చెప్పి ఇలా ప్రతి శివాలయం కూడా ఒక పండుగ వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. అంత ప్రత్యేకమైన ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో పవిత్రమైనది, విశేషమైనది. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క 4వ సోమవారం అంటే ఈ సంవత్సరానికి ఈ సోమవారంతో కార్తీక మాసం అనేది ముగుస్తుంది. అంటే సోమవారంతో ముగియదు, కానీ మనకి అమావాస్య పాడ్యమితోటి ముగుస్తుంది. కానీ సోమవారం చివరి వారం కాబట్టి ఈ యొక్క కార్తీక చివరి సోమవారం రోజు కూడా ఎవరైనా కానీ పౌర్ణమి రోజు ఏదైనా అడ్డంకులు వచ్చినా, లేదంటే కనుక ఈ యొక్క సోమవారాలలో ఏదైనా ఒక రోజు మీరు పూజ చేయకుండా మిస్ చేసుకున్నా, లేదంటే ఉపవాసం ఉండకుండా మిస్ చేసుకున్నా కానీ, కొంతమందికి ఆడవాళ్ళకి పీరియడ్ టైం అని చెప్పి ఇంట్లో మగవాళ్ళు కూడా చేయలేని పరిస్థితులు, కొంతమంది మైలు ఏదో ఒకటి అడ్డంకులు రావడం వల్ల కొంతమంది మిస్ అయిపోతూ ఉంటారు కదండి. అటువంటి వారైనా కానీ ఈ చివరి సోమవారాన్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఈరోజు మీరు ఉపవాసం ఉన్నా కానీ, అంటే పగలల్లా కూడా ఫ్రూట్స్ అంటే పండ్లు, పాలు, కాఫీ, టీ, కొబ్బరి నీళ్ళు ఇటువంటివి తీసుకుంటూ పగలంతా కూడా ఉపవాసం ఉంటూ సాయంత్రం సంధ్యా సమయంలో దీపారాధన చేసుకున్న తర్వాత మీ యొక్క ఉపవాసాన్ని ముగించుకొని మంచిగా భోజనం తినొచ్చు. ఒకవేళ ఆరోగ్యం సహకరించకపోని పక్షంలో మీరు మంచిగా ఒంటిపూట భోజనం చేయవచ్చు. అంటే పగలు అల్పాహారం లైట్గా ఇడ్లీ కానీ దోశ కానీ తీసుకొని కాస్త మధ్యలో పండ్లు తీసుకొని సాయంత్రం పూజ అనంతరం మీరు భోజనం అయితే చేయొచ్చు. అలా మీ యొక్క శరీరాన్ని బట్టి మీరు ఏదైతే తీసుకుంటారో ఆప్షన్ అది తీసుకొని చేసుకోండి. అయితే ఈ యొక్క కార్తీక సోమవారం రోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఇంకా వీలైతే బ్రహ్మ ముహూర్తం కంటే ఒక గంట ముందే లేచే ప్రయత్నం చేయండి. ఈ ఒక్క రోజు మాత్రమే ఆ విధంగా లేచి చక్కగా వాకిలి చిమ్ముకొని మంచిగా నీటితోటి కడిగి ముగ్గు పెట్టుకోండి. ఆ ముగ్గుని కూడా పసుపు కుంకుమ పూలతోటి అలంకరించుకోండి. ఇంటి యొక్క వాకిలిని చూస్తే లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. అంత అందంగా వాకిలిని ముగ్గులతోటి అలంకరించుకోవాలి. ఇక ఇంటి ప్రధాన మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ గేటుకు కూడా మామిడాకులు కానీ బంతిపూల మాలను కానీ అలంకరించుకోండి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మంచిగా మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని ఆ బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పు వేసి తర్వాత మీరు లైజాల్ వేసుకుంటారో పెనాయిల్ వేసుకుంటారో ఇక మిగతా ఏవైనా కూడా వేసుకోండి. కాకపోతే రాళ్ల ఉప్పు మాత్రం తప్పనిసరిగా వేయాలి. రాళ్ల ఉప్పు వేసుకొని ఆ ఉప్పు నీటితోటి ఇంటిని తుడుచుకోవాలి. ఈ యొక్క ఉప్పు నీటితోటి ఇంటిని తుడుచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, కారాత్మక నకారాత్మక శక్తులు, మూల మూలల్లో దాగి ఉన్న జ్యేష్ఠాదేవి అంతా కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. తరువాత ఇంటి గడపలని కూడా శుభ్రంగా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని మంచిగా గడపలని కూడా అలంకరించుకోవాలి. ఇంటి గడప ముందు కూడా బియ్యపు పిండితోటి కమలం ముగ్గుని కానీ లేకుంటే కనుక అష్టదళ పద్మం ముగ్గును కానీ వేసుకొని పసుపు కుంకుమతోటి అలంకరించుకొని ఇంటి వాకిలికి కూడా మామిడి తోరణాలు కానీ లేదంటే మీ దగ్గర మామిడాకులు అందుబాటులో లేని పక్షంలో తమలపాకులతోటి కానీ బంతిపూలతోటి కానీ తోరణాలు కట్టుకొని ఇంటి ప్రధాన ద్వారానికి అంటే తలుపుకి మెయిన్ డోర్కి ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులను గంధంతో వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధంగా గుమ్మాన్ని కూడా చక్కగా రెడీ చేసుకొని సిద్ధం చేసుకోవాలి. తరువాత మీరు స్నానం చేసే నీటిలో కూడా ఈరోజు ప్రత్యేకంగా మీరు పసుపును కానీ, లేదంటే కనుక బిల్వ దళాన్ని కానీ, లేదంటే మనకి బయట అంటే పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో మనకి గంగా జలం దొరుకుతూ ఉంటుంది. ఆ గంగా జలాన్ని తెచ్చుకొని ఒక మూత గంగా జలాన్ని కానీ, లేదంటే కనుక కొంచెం వేపాకును కానీ వేసుకొని ఆ నీటితోటి మీరు తలస్నానం చేయాలన్నమాట. ఒకవేళ అవి ఏవి కూడా మీకు అందుబాటులో లేని పక్షంలో ఒక చెంబుడు నీళ్లు తీసుకొని ఆ నీటితో మీరు అంటే ఆ నీళ్ళను పట్టుకొని గంగా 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 అని చెప్పి 3 సార్లు చెప్పుకొని, లేదంటే మీకు వచ్చిన నదీ దేవతల పేర్లు గంగా, యమున, కృష్ణ, గోదావరి, కావేరి, సరస్వతి, తుంగభద్ర, ఇక ఈ యొక్క నదీ దేవతలన్ని పేర్లను తలుచుకొని ఆ మొదటి చెంబు నీళ్లు తల మీద పోసుకుంటే మీరు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఈరోజు ఎరుపు కానీ పసుపు కానీ ధరిస్తే శుభకరం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. చక్కగా ఆడవారైతే కనుక నుదుటిన మంచిగా కుంకుమ బొట్టు పెట్టుకొని, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని, తల్లో పూలు పెట్టుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని లక్ష్మీదేవిలాగా అలంకరించుకోండి. ఈ విధంగా మంచిగా రెడీ అయిన తర్వాత దేవుని చిత్రపటాలని కూడా మీ దగ్గర ఉంటే దేవునికి ఇష్టమైన, పరమేశ్వరునికి ఇష్టమైన తెలుపు రంగు పూలతోటి, అంటే తెల్ల జిల్లేడు పూలు కానీ, లేదంటే నందివర్ధనం కానీ, మల్లెపూలు కానీ, విరజాజులు కానీ, తెల్ల గులాబీలు కానీ, ఇలా మీకు నచ్చిన పూలు మీకు ఏవైతే అందుబాటులో ఉన్నాయో ఆ పుష్పాలతోటి చక్కగా దేవుని చిత్రపటాలను కూడా అలంకరించుకోండి. మీ ఇంట్లో కనుక శివలింగం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క శివలింగానికి ఈరోజు విభూది నీటితోటి అభిషేకం చేసిన, లేదా గంధుమతోటి, చెరుకు రసంతోటి, పంచదారతోటి, తేనెతోటి, పంచామృతాలతోటి, ఇవి ఏవి కూడా లేని పక్షంలో కనీసం ఒక చిన్న గ్లాసుడు నీటితోటైనా కానీ అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు సోమవారం, కార్తీక మాసం కాబట్టి శివుడు అభిషేక ప్రియుడు, బోలా శంకరుడు. మనం అభిషేకం చేసి ఏదైతే సంకల్పించుకుంటామో ఆ సంకల్పాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయన్నమాట. కాబట్టి కుదిరితే ఇంట్లో మీ యొక్క బొటన వేలు కంటే చిన్న లింగాన్ని తెచ్చుకొని పెట్టుకోండి. శివలింగాన్ని ఇంట్లోకి తెచ్చుకోక ముందు మీ జీవితం ఏ విధంగా ఉంటుందో, శివలింగం తెచ్చుకున్న తర్వాత మీ జీవితంలో మార్పును చూసి నిజంగా మీరే షాక్ అవుతారనమాట. చాలామంది కూడా చెప్తూ ఉంటారు, శివలింగం ఇంట్లో ఉండకూడదు, రోజు నిత్యం దీపారాధన చేయాలి, రోజు అభిషేకాలు చేయాలి, ఇటువంటివన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట.
అలా చెప్పేవారి మాటలు ఏవి కూడా పట్టించుకోవద్దు, ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు. మీకున్న కర్మలు అనేవి వదిలిపోయి మీ జాతక దోషాలు, మీరు గతంలో చేసిన పాప పుణ్య కర్మ ఫలితాలు ఏవైతే ఈ జన్మలో కష్టాలుగా అనుభవిస్తూ ఉన్నారో అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో శివలింగం ఉండాలి. బొటన వేలు కంటే చిన్న లింగం తెచ్చుకోండి. స్ఫటిక లింగం కానీ మరకత లింగం కానీ మంచిగా ఏదైనా కానీ ఒక మంచి పూజా సామాగ్రి అమ్మే షాపులో కానీ ఆన్లైన్లో కానీ లేదంటే ఇత్తడి శివలింగాలు కానీ అలా ఉంటూ ఉంటాయండి. అవి తెచ్చుకొని మంచిగా అభిషేకం చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవేళ అభిషేకం చేయలేని రోజులు వస్తాయి కదా, పీరియడ్ టైమ్స్ అలా వస్తాయి కదా, అప్పుడు ఏం చేస్తారు అంటే కనుక ఒక చిన్న గిన్నెడు నీళ్లు తీసుకొని ఆ నీటిలో శివలింగాన్ని పెట్టేసేయండి. 5 రోజులు కూడా ఆ నీటిలోనే శివలింగం ఉంటుంది. ఇక మనం అభిషేకం చేయకపోయినా, పూజ చేయకపోయినా, నైవేద్యం పెట్టకపోయినా ఎటువంటి సమస్య అనేది మనకి ఉండదు. ఏదైనా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా అదే పని చేసుకోవచ్చు. ఒక చిన్న గిన్నెలో నీటిని తీసుకొని ఆ నీటిలో శివలింగం పెట్టేసేస్తే చాలు, మనకి ఎటువంటి దోషం ఉండదు. ఈరోజు ప్రత్యేకంగా దీపారాధన చేసేటప్పుడు ఆ యొక్క దీపంలో 2 లవంగాలు వేసి చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అనేది లభిస్తుంది. ఈరోజు దేవాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో చాలామంది దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా, ఆ దీపాలలో కాస్తంత నూనెను వడ్డించండి. కుదిరితే ఈరోజు 365 ఒత్తులు కూడా వెలిగించండి. ఇంతకు ఈరోజు వండకూడని కూరలలో మొట్టమొదటి కూర వచ్చేసి పొట్లకాయ. పొట్లకాయ మనకి చూడటానికి ఒక పాములాగా పొడవుగా ఉంటుందన్నమాట. పొట్లకాయ ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా వండకూడదు, ఇంటికి తెచ్చుకోకూడదు, తినకూడదు. తెచ్చుకుంటే జీవితమంతా కూడా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా అప్పుల పాలైపోతారనమాట. కాబట్టి పొట్లకాయే కదా, వెజ్జే కదా అని చెప్పి తెచ్చుకొని అయితే మీరు ఈరోజు వండుకోకండి, తినకండి. దీనివల్ల లేనిపోని కష్టాలు అనేవి మీరు పడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. చాలామంది ఏముందిలే అని చెప్పి మామూలుగా వండేసుకుంటూ ఉంటారండి. కానీ మన యొక్క శాస్త్రాలలో చెప్పడం అయితే జరిగింది. కార్తీక మాసంలో ప్రత్యేకించి సోమవారం రోజు మనం ఉల్లి వెల్లుల్లి ఏ విధంగా అయితే తినమో పొట్లకాయ కూడా అలాగే తినకూడదు. తరువాత వచ్చేసి వంకాయ అన్నమాట. వంకాయ కూడా ఈరోజు ఇంటికి తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు. చాలామంది వంకాయ సాంబారుల్లో వేస్తూ ఉంటారు, వంకాయ చట్నీ చేసుకుంటూ ఉంటారు, టమాటా వంకాయ కలిపి వండుకుంటూ ఉంటారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం వంకాయను తినకండి. ఎందుకంటే వంకాయను తినడం వల్ల ఎన్నో శని దోషాలు అనేవి పట్టి పీడిస్తాయి. మీరు ఏవైతే ఇన్ని పూజలు చేసుకుంటున్నారో, ఈరోజు సోమవారం మాకు మంచి పుణ్య ఫలితం రావాలి అని చెప్పి పూజలు చేసుకుంటూ ఉంటున్నారో ఆ పుణ్య ఫలితం అనేది మీకు దక్కకుండా పోతుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు వంకాయ అనేది వండుకోకండి, తెచ్చుకోకండి, తినకండి. ఇక తర్వాత కూరగాయ వచ్చేసేసి పుట్టగొడుగులండి. పుట్టగొడుగులు వచ్చేసి మనకి నాన్ వెజ్తో సమానంగా ప్రోటీన్ని అందిస్తాయి. ప్రత్యేకంగా ఈ యొక్క మనకి మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి. ఈ వర్షాలకి పుట్టగొడుగులు వచ్చేస్తూ ఉంటాయి పుట్టల మీద. అంతేకాకుండా ఈ యొక్క చలికాలంలో కూడా కొంచెం మనకి తేలికగానే దొరుకుతూ ఉంటాయి పుట్టగొడుగులు అనేవి. అంతేకాకుండా ఇప్పుడు హైబ్రిడ్ పుట్టగొడుగులు కూడా వస్తూ ఉన్నాయి. అవి ఎప్పుడూ కూడా దొరుకుతూనే ఉంటున్నాయి. ఈరోజు మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా పుట్టగొడుగులు అనేవి ఇంటికి తెచ్చుకోకూడదు, వాటిని వండకూడదు, తినకూడదు. మనకి ఈ యొక్క పుట్టగొడుగులు కూడా నిషిద్ధం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ కూరలైతే వండుకోకూడదండి. తరువాత ఈరోజు ప్రత్యేకంగా శివునికి ఎంతో ఇష్టమైన మారేడు దీపాన్ని వెలిగించుకోవడం వల్ల మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉంటున్నాయో వారికి అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి అంటే కనుక ఈరోజు మారేడుకాయని తెచ్చుకొని దాని లోపల ఉండే విత్తనాలన్నింటినీ తీసేసి చక్కగా అందులో ఆవు నేతిని పోసి 2 దీపాలు వేసి ఒక తమలపాకును కింద పెట్టి లేదంటే రావి ఆకును పెట్టి దాని మీద మారేడుకాయ దీపాన్ని వెలిగించుకుంటే మీకున్నటువంటి ఎటువంటి అనారోగ్య సమస్యలైనా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అంతేకాకుండా ఈరోజు మీరు పిండి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే మనకి కార్తీక మాసం అంటేనే శివకేశవులు ఇద్దరికీ కూడా చేసుకుంటాము కాబట్టి పిండి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపం అయితే తప్పనిసరిగా వెలిగించుకోండి. మరి ఈరోజు ఏం కూర తినాలక్క అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఈరోజు మీరు కుదిరినట్లయితే మీకు దొరికితే నేతి బీరకాయలు దొరుకుతాయండి మనకి మార్కెట్లో. నేతి బీరకాయ కార్తీక మాసంలో ఒక్క రోజైనా కానీ తినాలంట. మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. మన బాడీకి కావలసిన అన్ని విటమిన్స్ అనేవి ఈ యొక్క నేతి బీరకాయ నుంచి లభిస్తాయి. కాబట్టి మన శరీరానికి చలువ చేస్తుంది. మనకి ఈ యొక్క చలికాలంలో చాలామంది కూడా నీళ్లు తక్కువగా తాగుతూ ఉంటారు. దానివల్ల ఒంట్లో వేడి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఆ వేడిని కంట్రోల్ చేయడానికి మన శరీరంలో పుష్కలంగా నీటి శాతం అనేది మంచిగా ఉండటానికి నేతి బీరకాయ ఉపయోగపడుతుంది. నేతి బీరకాయ వండుకొని చక్కగా తినొచ్చు అనమాట. తరువాత గోంగూర. గోంగూర అంటేనే మనకి ఐరన్ అనమాట. మనకి రక్తం సమృద్ధిగా పెరగడానికి, మనకి అంతేకాకుండా కంటి చూపు మెరుగవడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే గోంగూరలో కూడా ఎన్నో రకాల విటమిన్స్, మినరల్స్ అయితే ఉంటాయండి. కాబట్టి ఈరోజు గోంగూర కూడా మీరు చక్కగా కాస్త పప్పులో పెట్టుకోవడమో, లేదంటే గోంగూర ఎండుమిరపకాయలు వేసుకొని పచ్చడి నూరుకొని తిరగమాత వేసుకొని తినడమో, ఇలా గోంగూరను కూడా ఏదో ఒక రూపంలో వండుకోవచ్చు, తినొచ్చు. ఈ రెండు కూరలు వండుకోవడం వల్ల ఎటువంటి దోషాలు ఉండవు, ఎటువంటి నష్టాలు జరగవు. కాబట్టి ఈ రెండు కూరల్లో ఏదో ఒక కూర వండుకోవచ్చు, లేదంటే రెండు కూరలైనా కూడా వండుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకంగా సంధ్యా సమయంలో మీరు తులసమ్మ దగ్గర కూడా కాసిన నీళ్లు పోసి కాస్త పసుపు కుంకుమ వేసి తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకోండి. ఇంటికి బయట గుమ్మం దగ్గర ఇరుపక్కల కూడా గడపకి దీపాలు పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు శివుని ముందు కూడా ఖచ్చితంగా సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించండి. ఉసిరి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపం ఇంట్లోనైనా వెలిగించుకోవచ్చు, బయటైనా వెలిగించుకోవచ్చు, దేవాలయంలో కూడా వెలిగించుకోవచ్చు. అంతేకాకుండా ఈరోజు అన్నదానం చేసినా కూడా చాలా పుణ్య ఫలితం అయితే వస్తుందండి. కాబట్టి ఎవరైనా పేదలు, భిక్షాటకులు బయట రోడ్డు పక్కల ఉంటే వాళ్ళకి ఇద్దరికైనా కానీ 2 భోజనం ప్యాకెట్లు కొనిపించి ఇవ్వండి. దీనివల్ల మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అయితే దక్కుతుందన్నమాట. కోటి మందికి అన్నదానం చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి మీరు దేవాలయంలో మీరు 365 ఒత్తులు వెలిగించే కంటే ముందు శివునికి అభిషేకం చేయించుకోండి, లేదంటే అర్చన చేయించుకోండి. మీకున్నటువంటి నరఘోష, నరదిష్టి, ఎటువంటి జాతక సమస్యలతోటి, గ్రహ దోషాలతోటి బాధపడుతున్నా అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయి మీ జీవితంలోకి అదృష్టాలు అనేవి అడుగు పెడతాయన్నమాట. ఈరోజు గోమాతకు సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతకు ఏదైనా కానీ ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా గోమాతలో 33,000 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఆ దేవతల యొక్క అనుగ్రహం అంతా కూడా మీకు ఈరోజు కలుగుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్న పనులు చేసుకుంటూ శివయ్యను ఎంతో భక్తితో ఆరాధించుకుంటే బోలాశంకరుడు ఎంతో చక్కగా మనకి మనం అడిగిన వరాలను అందిస్తారనమాట. కాబట్టి ఈ యొక్క లాస్ట్ సోమవారం, 4వ కార్తీక సోమవారం ప్రత్యేకించి ఈ కూరలు వండకుండా వండే కూరలు వండుకొని చక్కగా పూజలు చేసుకొని ఆ యొక్క శివయ్య ఆశీర్వాదాన్ని అయితే పొందండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.